మాజీ ఎమ్మెల్యే పెండ్యాల వెంకట కృష్ణారావు పార్థివ దేహానికి రాష్ట్ర హోంమంత్రి డాక్టర్ తానేటి వనిత నివాళులర్పించారు. కొవ్వూరు మండలం దొమ్మేరు గ్రామంలో కృష్ణబాబు స్వగృహంలో ఆయన మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా తానేటి వనిత మాట్లాడుతూ కృష్ణబాబు ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. హోంమంత్రితో పాటు తండ్రి మాజీ ఎమ్మెల్యే జొన్నకూటి బాబాజీరావు, కుటుంబ సభ్యులు, కొవ్వూరు, గోపాలపురం నియోజకవర్గాల స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు నివాళులర్పించారు. తమ రాజకీయ గురువులు, శ్రేయోభిలాషులు పెండ్యాల కృష్ణబాబు మరణం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కృష్ణబాబు మరణం వ్యక్తిగతంగా తనకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని, భౌతికంగా ఆయన దూరమైనప్పటికీ ఆయన చేసిన సేవల రూపంలో ఎప్పటికీ చిరస్మరణీయంగా బతికే ఉంటారని పేర్కొన్నారు. కొవ్వూరు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయాల్లో కృష్ణబాబుకి ఒక ప్రత్యేక స్థానం ఉందని, ఆయన అది రాజకీయ చరిత్రలో ఎప్పటికీ నిలిచే ఉంటుందన్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, తనలాంటి నాయకులను ప్రోత్సహించి రాజకీయాల్లో కీలక స్థానాల్లో కొనసాగేలా సహకరించాలని అన్నారు. కృష్ణబాబు రాష్ట్రంలోని నాయకులందరికీ ఆదర్శప్రాయులని కొనియాడారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేయడమే ఘనమైన నివాళిగా భావించాలని కోరారు.
భౌతికంగా దూరమైనా కూడా ఆయన ఎప్పుడూ కూడా మాతో ఉండి మా అందరికీ కూడా తోడుగా ఉంటారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఈ రోజున మరి రాజకీయ గురువులుగా ఉన్న కృష్ణబాబు గారు భౌతికంగా దూరమైనా కూడా వారి అందించిన సలహాలతో, వారు ఇచ్చిన గైడెన్స్తో మేము మరి వారు ఇచ్చిన మంచి ప్రోత్సాహంతోనే ఈ రోజున పార్టీల్లో నడుస్తున్నాము. మరి నిజంగా ఈ రోజున కోల్పోవడం అనేది ఆయన్ని చాలా బాధాకరమైంది. నియోజకవర్గమే కాదండి, జిల్లానే కాదు, మొత్తం వ్యక్తిగతంగా కూడా మేమంతా కూడా చాలా బాధపడుతున్నాం. ఆయన లేకపోవడం అనేది తీరని లోటు. మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని, ఆయన ఆత్మకి శాంతిని ఇవ్వాలని కోరుకుంటున్నాను.